Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అమలు చేస్తూ మహిళా సంక్షేమం కోసం ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి డ్వాక్రా మహిళలతో పాటు మరొక పథకాన్ని కూడా అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఇప్పటికే అనేక పథకాలను అమలు చేసి వారికి మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయి వారికి మరిన్ని మేలు చేసే విధంగా మరింతగా వారికి మేలు చేసి ఆర్థికంగా వారిని మనకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల్లో ఎక్కువ శాతం మహిళలకే పథకాలను ఇక్కడ మనకు ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు మనకు ఏదైతే మనకు ఉచిత బస్సు కానీ, అలాగే ఉచిత కరెంటు బిల్లు కానీ, మనకు ఐదు వందల రూపాయల రాయితీ సిలిండర్ కానీ వీటన్నిటిని కూడా ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక రెండు పథకాల ద్వారా కూడా, అంటే డ్వాక్రా మహిళలకు అలాగే మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలను ప్రకటించి దాని ప్రకారం వారికి మేలు చేస్తూ అనేక విధాలుగా కూడా వారికి లబ్ధిని చేకూరుస్తూ ఉందన్నమాట. మరి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం మనకు క్లారిటీగా చెప్పడంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఈ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయి, ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ నేను మీకోసం అయితే వివరాలు అయితే తీసుకొచ్చాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మహిళలకు ఇది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కితే చాలు, వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి.
లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకటి రెండు నిమిషాలు చూస్తే మీకు ఎటువంటి సమాచారం కూడా తెలియదు. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం అమలు చేసేటువంటి పథకాల గురించి తెలుసుకోవాలన్నా, రైతుల కోసం తెలుసుకోవాలన్నా, విద్యార్థుల కోసం కానీ ఇట్లా ఏ పథకానికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా మీ Mph news ఛానల్లో మనకు ఉన్నాయి. మీ Mph news ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి, మరిన్ని వీడియోలను చూడడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల కోసం ప్రభుత్వం మరొక పథకాన్ని తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే డ్వాక్రా మహిళలను ఆర్థికంగా వారికి చేయూతను అందించడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ఇప్పటికే వారు తయారు చేసేటువంటి వస్తువులకు ఉచితంగా మార్కెట్ సౌకర్యం కానీ, అలాగే ఇప్పుడు తాజాగా వారికి మనకు వడ్డీ లేనటువంటి రుణాలను ఎవరైతే తీసుకున్నారో వారికి వడ్డీ డబ్బులను కూడా పంపిణీ చేస్తుందన్నమాట. అంటే వారికి గ్రూప్ ఖాతాల్లోకి ఈ యొక్క వడ్డీ డబ్బులను మాఫీ చేసే చేస్తూ వారికి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా శక్తి పథకం ద్వారా ఈ డ్వాక్రా లోన్లు తీసుకున్నారో సంఘం నుంచి, అటువంటి వారందరికీ కూడా వారు తీసుకున్నటువంటి పైసలకు ఏదైతే వడ్డీతో కూడా కలిపి బ్యాంకులు కట్టించుకుంటాయి, తిరిగి ప్రభుత్వం ఆ వడ్డీ పైసలను మహిళల బ్యాంక్ ఖాతాకి జమ చేస్తుందన్నమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు తాజా గతంలో చెప్పినా కానీ అప్పట్లో మనకు పైసలు అయితే జమ కాలేదు వడ్డీ పైసలు. ఇప్పుడు వడ్డీ పైసలు అనేది మనకు జమ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి మనకు ఇప్పటికే అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తున్నారు. వడ్డీ వడ్డీ లేని రుణాలను పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా లోన్ కూడా చాలా ఇస్తున్నారనమాట. గతంలో లక్ష నుంచి లక్ష రూపాయల వరకు ఇస్తుంటే ఇప్పుడు రెండు నుంచి ఐదు లక్షల వరకు కూడా కొత్త లోన్లు మంజూరు చేస్తాం మహిళా సంఘాలకు అని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ప్రకటించారు. మరి ఈ విధంగా మహిళల సంక్షేమం కోసం, ముఖ్యంగా డ్వాక్రా మహిళల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను ప్రారంభిస్తూ వారికి మరింత మేలు చేస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుంటూ దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు అనేక పథకాల ద్వారా కూడా నేను సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మహిళలకు ఎప్పుడు ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ విధంగా వారు లబ్ధి పొందొచ్చు అనే సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ విషయాన్ని మనకు వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి తాజాగా మనకు మహిళలు మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైన పథకం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేందుకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పథకం ద్వారా మేలు జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మరి పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి ఈ పథకం వర్తిస్తుందని, మరి ration card, Aadhaar card, caste certificate, income certificate, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్, పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్. మరి ఇప్పటికే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు చాలామంది మహిళలు ఓపెన్ చేస్తూ ఉన్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు మనకు సక్రమంగా జమ కావాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అంటే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటే చాలా ఈజీగా మీకు అకౌంట్లోకి పైసలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లోకి పైసలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఏదైతే మహాలక్ష్మి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని పొందాలంటే మనకు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరం యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. Ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా ఉండాలి. మరి ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలోనే ఈ పథకాన్ని అమలు చేస్తారని చెప్పి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. గతంలోనే ఇస్తామని చెప్పినా కానీ గతంలో కూడా గత కేబినెట్ మీటింగ్ జరిగినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ప్రకటించడం జరిగింది. ఇట్లా ప్రకటించడంతో చాలామంది మహిళలు ఎదురు చూశారు ఈ పైసలు వస్తున్నాయని చెప్పేసి. కానీ ప్రభుత్వం మళ్ళీ కూడా వాయిదా వేసింది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. మరి ప్రభుత్వం ఎక్కడో చోట అప్పు తెచ్చి ఈ పథకాన్ని అమలు చేయాలి కాబట్టి అప్పటిలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ జిరాక్సులు కావాలనే వివరాలను కూడా మా మన Mph news ఛానల్ ద్వారా మీకు ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. మీరు ఈ పథకాన్ని ప్రారంభించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ పథకం ద్వారా మహిళలు మరింత మేలు అనేది పొందవచ్చు. మరి ఖచ్చితంగా మహిళా సంక్షేమం కోసం ఇక్కడ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఎన్నో విధాలుగా కూడా మహిళలకు మేలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం పాటుపడుతూ ఉంది. మరి ఈ పథకాన్ని ఈ నెల చివరిలో మనకు అనౌన్స్ చేసి ఈ నెల చివరి నుంచే ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం రావాలంటే నేను చెప్పినట్లుగా మీరు ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఈ జిరాక్సులతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఇట్లా ఎవరైతే లింక్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి. లేకపోతే మీకు పైసలు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. చాలామందికి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి పైసలు జమ అవుతలేవు. మరి ఇక్కడ ఇంకొక విషయాన్ని మహిళలు గమనించాలి. అది ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటే కనుక మీకు పైసలు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఈ పథకం అమలైనప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇప్పుడే మీరు బ్యాంక్ ఖాతా మరియు ఆధార్ అనేది చెక్ చేసుకోండి. అంటే ఆధార్లో ఒకే పేరు ఉండాలి, బ్యాంకు అకౌంట్లో కూడా అదే పేరు ఉండాలి. మరి పేర్లు కనుక డిఫరెంట్ అయినా కూడా మీ పైసలు వేరొకరికి వెళ్ళిపోవడమో లేకపోతే మీ పైసలు రాకుండా జరిగి ఆగిపోవడమో జరుగుతుంది. మరి అటువంటి అటువంటి ఇబ్బంది ఎవరికైనా ఉంటే కనుక మీరు ఇప్పటికే గమనించుంటే కనుక మీరు వెంటనే కూడా ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి ఆధార్ కార్డులో ఉన్నట్టుగానే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి ఇప్పటికే చాలామంది మహిళలు ఈ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను తీసుకోవడానికి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇప్పటికే ఓపెన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున మరింత మేలు చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ పథకాల ద్వారా పైసలు జమ అవుతాయి. మరి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు